Hello hi guys, once again welcome back to my channel M R Gaming Telugu. Guys, నేను రోజు ప్లే స్టోర్లోకి వెళ్ళి గేమ్ అప్డేట్ అవుతుందో లేదో చూస్తున్నా, కానీ ఈరోజు అయితే నాకైతే మార్నింగ్ అయితే bussid అని సెర్చ్ చేయగానే మనకైతే గేమ్ అయితే అప్డేట్ వచ్చింది గైస్. గేమ్ వచ్చేసి మనకైతే ఫిబ్రవరి ఫస్ట్ రోజు అయితే మనకైతే అప్డేట్ అయితే వచ్చింది. ఇంతవరకు అయితే చాలామంది చేసిరో చేయలేదో నాకైతే తెలియదు గైస్, వేరే యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. నేనైతే ఇప్పుడైతే వీడియో అయితే చేస్తున్నాను గైస్. చూడండి, మనకైతే bussid new update bussid four point one point two update అని వచ్చింది. ఈ అప్డేట్లో చూసుకుంటే మనకైతే బగ్ ఫిక్స్, అంతేకాదు మేకింగ్ యాక్టివిటీస్ అని ఉంది. ఇంకా చాలా అంటే చాలా ఉంది. మినీ గేమ్ యాక్టివిటీస్ అని ఉంది. అంటే మనకైతే చిన్న చిన్న మ్యాప్ మోడ్స్ అయితే మనకైతే గేమ్లో అయితే కనబడతాయి. ఓవరాల్గా ఈ అప్డేట్ ఏమొచ్చిందో మీరైతే చూడాలనుకుంటే గేమ్ని అయితే అప్డేట్ చేసుకోండి. ఒకవేళ ఈ విధంగా గేమ్ని అప్డేట్ చేసే ముందు ఒకవేళ మీరైతే ఏదైనా ట్రాఫిక్ ప్యాక్ ఇన్స్టాల్ చేసుకుంటే దాన్ని అయితే ఫస్ట్ అయితే గేమ్ అయితే అన్ఇన్స్టాల్ చేయండి. గేమ్ అన్ఇన్స్టాల్ చేసిన తర్వాతనే మీరైతే ఈ విధంగా ఇన్స్టాల్ చేసుకోండి. ఎందుకంటే గేమ్ అన్ఇన్స్టాల్ చేయకపోతే మనమైతే ఓబీపీ ఫైల్స్, ఏపీకే ఇవన్నీ మార్చాం కదా, అందుకైతే మనకైతే గేమ్ అయితే ఇన్స్టాల్ కాదు. అందుకే నేను అదే చెప్తున్నాను, మీరైతే గేమ్ని అయితే ఇన్స్టాల్ చేసుకునే ముందు మీరైతే గేమ్ని అయితే అన్ఇన్స్టాల్ చేసి మీరైతే ఇన్స్టాల్ చేసుకోండి. ఇదే గాయస్ ఓవరాల్గా ఈ అప్డేట్ డీటెయిల్స్ గురించి. ఇంకా ఈ అప్డేట్ డీటెయిల్స్ అయితే నెక్స్ట్ వీడియోలో మనం అయితే తెలుసుకుందాం. ఇది ఓవరాల్గా ఈ వీడియో గైస్. ఈ వీడియో అందరికీ నచ్చితే ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు take care, good bye, thank you guys. అంతేకాదు మీరు ఏమైనా అడగాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లేదా ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేయండి గైస్. ఇదే గైస్ ఇవాళ వీడియో.